Hello guys, welcome back to our channel. ఈరోజు మనం మా నానమ్మ వాళ్ళ ఊర్లో ఒక అమ్మవారిది సంబరం జరిగింది. అది ఎలా జరిగింది అనేది మనం ఈరోజు వీడియోలో చూడబోతున్నాం. ఇదే మా నానమ్మ గారి ఊరు పెడపర్తి రేవులో కనకదుర్గమ్మ అమ్మవారు. మనం కోరిన కోరికలు తీర్చే మహాతల్లి మన దుర్గమ్మ. మా నానమ్మ ఊరు ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలంలోని పెడపర్తి గ్రామం. అయితే చూసారా గుడి అలాగా స్టార్టింగ్ ఈ గుడి ఉంటుంది, తర్వాత చుట్టూ మొత్తం పొలాలు ఉంటాయి. చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో అక్కడ వాతావరణం. మనసుకి ఆహ్లాదాన్ని కలిగించే పచ్చని చేళ్ళు చూసేయండి. మన రెండు కళ్ళు సరిపోవు తెలుసా, అంత బాగున్నాయి. ఇంతకీ ఎందుకు వచ్చామంటే అమ్మవారిది శ్రీ శ్రీ సత్తెమ్మ తల్లి ఉత్సవాలు చూడడానికి వచ్చాము. అవి ఎలా జరుగుతాయి ఏంటి అనేది మొత్తం ఈరోజు మనం చూసేబోతున్నాం. ఇదిగోండి అమ్మవారు, చూసారా ఎలా ఉన్నారో. ఆ పక్కన అమ్మవారి మూర్తులు చూడండి, స్వయంభుగా వెలిసాయి. ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయి. రాత్రి ప్రోగ్రామ్స్ జరుగుతాయి. లైక్ ఎలాగంటే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అని, కోలాటం, ఇవన్నీ ఇలా జరుగుతూ ఉంటాయి. నైట్ అంతా జాగారం చేస్తూ ఉంటారు. అయితే మార్నింగే మనకి అన్న సంతర్పణ జరుగుతుంది. అది నాలుగు వేల మందికి జరుగుతుంది అన్నమాట. ఇది మా తాతయ్య గారు కూడా చేస్తారు. ఆయన కూడా ఒక మెంబర్ అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు ఊర్లో ఇంతమంది పెద్దోళ్ళు అంటారు కదండి, ఆ పెద్దల్లో ఈయన కూడా ఉన్నారు మా తాతయ్య గారు. ఆయన కూడా చేస్తారనమాట. సో మమ్మల్ని అందుకే ఇన్వైట్ చేశారు, మేము వెళ్ళాము. ఆ అమ్మాయి డ్యాన్స్ చూసారా ఎంత బాగా చేసిందో, అమ్మవారిలాగే సేమ్. చాలా బాగుంటుందండి. నైట్ అంతా అలా అయిపోతుంది అవి చూస్తూనే. ఈ అమ్మాయి తర్వాత ఒక అమ్మాయి చిన్నపిల్ల డ్యాన్స్ వేస్తుంది గోదావరి గట్టు సాంగ్కి. ఆ అమ్మాయి అయితే ఇంకా సేమ్ డిటో ఆ సినిమాలో ఎలా అయితే ఉంటుందో అలాగే వేసేస్తుంది. చూసారా భోజనాలకి రెడీ చేసేస్తున్నారు అప్పుడే. నైట్ నుండి స్టార్ట్ చేస్తారంట, ఇక్కడ ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తారంట. ముందుగా అన్నీ రెడీ చేసి ఉంచుకుంటారు.
అమ్మవారి గరగను ఊరేగిస్తారు. ఊరేగించిన తర్వాత ఆ పవిత్ర జలాన్ని అమ్మవారికి అభిషేకం చేస్తారు. అన్నదానం పెడతారు పంచపక్ష పరమాణాలతో. చూసారు అమ్మవారు ఎంత బాగున్నారు. మా అత్తలు చిన్న అబ్బాయి అండి. చూసారు కదా అమ్మవారికి డెకరేషన్ ఎంత బాగా చేశారు. నైట్ వ్యూలో ఎంత బాగుందో అమ్మవారి డెకరేషన్ మొత్తం అలా చూస్తుంటే. ఇంకా డాన్స్ ప్రోగ్రామ్స్ అలా అవుతూనే ఉన్నాయండి. చూసారా అమ్మాయి ఎంత బాగా డాన్స్ చేస్తుందో. చాలా బాగా చేసిందండి ఈ అమ్మాయి.
వచ్చేసిందండి గోదావరి గట్టు సాంగ్. నా నుండి చూస్తున్నాను, ఎక్కడ ఎక్కడ ఎక్కడ, ఎందుకండి వచ్చేసింది గోదావరి గట్టు. ఆ పిల్ల డ్యాన్స్ సేమ్ ఆ సినిమాలో ఏ స్టెప్లు ఉన్నాయో అలాగే వేసిందండి, చూసారా? అందరూ తెగ వీడియోలు తీస్తారు మొత్తం. అలా డ్యాన్సులు చూస్తూ అలా నైట్ అంతా జాగారం చేస్తారనమాట. ఆ తర్వాత మార్నింగ్ అసలైంది స్టార్ట్ అవుతుంది. చూసారా లైటింగ్ ఎంత బాగా పెట్టారో. మేము ఎప్పుడూ నైట్ టైం వెళ్ళలేదండి, ఎప్పుడు చూసినా మేము మార్నింగ్ వెళ్ళేవాళ్ళం. ఈసారి నైట్ టైం వెళ్ళామన్నమాట. నైట్ టైం ఎంత బాగుంటుంది అని మాకు తెలియదు, ఎప్పుడు ఎప్పుడు మార్నింగ్ వెళ్ళడమే. మా అమ్మ వాళ్ళు అయితే వాళ్ళకి పెళ్ళైన కొత్తలో చీర పెట్టడానికని వచ్చారంట. అది మార్నింగ్, నైట్ టైం రాలేదు ఎప్పుడు. నైట్ వ్యూ చాలా బాగుంది ఇక్కడ అమ్మవారి దగ్గర, బాగా పెట్టారు.
ఇప్పటి వరకు నైట్ జరిగిందంతా చూసారు కదా, ఇప్పుడు మనం మార్నింగ్ జరగబోయేది చూడబోతున్నాం. Let's go. Morning decoration చూసారా? నైట్ డెకరేషన్ నైట్ వ్యూలో అంత బాగుంటే మార్నింగ్ ఇంకా కలర్ఫుల్గా కనబడుతుంది. అదిగోండి వచ్చేసాం అమ్మవారి దగ్గరికి. నైట్ అలాగా నైట్ వ్యూలో ఉన్న మార్నింగ్ వ్యూ మార్నింగ్ వ్యూ అంటారు కదా, బాగుంటుంది. అదిగోండి అమ్మవారు చల్లని తల్లి. ఇందుకే అమ్మవారు రెండు ఇంటి రెండు ఇళ్ళకి మధ్యలో ఉంటారన్నమాట. అదిగోండి బయట అప్పుడే భోజనాలు వండేయడానికి మొత్తం ఐటమ్స్ అన్నీ చేస్తున్నారు, రెడీ చేస్తారు. ఇప్పుడు వంటలు స్టార్ట్ చేసేస్తున్నారు. అదిగోండి బూర్లు, సాంబార్. చూసారా వంటలు రెడీ అయిపోతున్నాయి. గరగతో అమ్మవారిని అగోండి ఊరేగిస్తున్నారు.
చూసారా పచ్చడి పొలాలు ఎంత బాగున్నాయో, భలే ఉంది కదండి. ఏదైనా పల్లెటూర్లు పల్లెటూర్లేనండి బాబు. సిటీ లైఫ్కి వచ్చాక కానీ పల్లెటూరుని అసలు మర్చిపోలేకపోతున్నాం. ఇక్కడికి వచ్చాక పొల్యూషన్ అని చాలా కష్టాలే పడాలి. అలా అమ్మవారిని ఊరేగిస్తున్నారు కదా, చూసారు వెనకాల అందరూ అలా వెళ్తున్నారు అమ్మవారి దగ్గరికి. ఇప్పుడు మనం ఏమేమి ఐటమ్స్ పెట్టారో చూసేద్దాం. బూర్లు, పరమాన్నం, ఇవన్నీ అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసమని అలాగా తీసి ఉంచారు. పులిహోర, మన ఫేవరెట్ బిర్యానీ, ఉల్లి చట్నీ, రైతా, చట్నీ రైతాను ఒకటి. ఇది శనగల కూర, ఇది పనసకాయ జీడిపప్పు, ఇది ములక్కాడ రైస్, అప్పడాలు. ఇవి లేకపోతే అసలు భోజనాలు అవ్వవు అనుకోండి. సాంబార్, ఆ అప్పడం ఈ సాంబార్ బెస్ట్ కాంబో. అన్నీ రెడీ చేస్తారు. అమ్మవారికి నైవేద్యం పెట్టాక స్టార్ట్ చేసేస్తారు. ఇక్కడ ఏంటంటే మగవాళ్ళకి ఒక చోట, ఆడవాళ్ళకి ఇంకో చోట పెట్టారనమాట. బఫే సిస్టము ఉంది, అలాగే కూర్చొని తినడం కూడా ఉంది. చూసారు కదా, ఇది మరి ఈరోజు మరి జరిగిందంతా. Thanks for watching and please subscribe my channel.